హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జయ మాతాది. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారు కదా? మేము కూడా అందరం చాలా బాగున్నాము. నా పేరు Rupali. Welcome back to Ramalakshmi వ్లాగ్స్కి మీ అందరిది కూడా మనస్ఫూర్తిగా స్వాగతము. మనము రేషన్ తీసుకొచ్చిన మూలే మిగులుతాయి కదా చిన్న చిన్న డబ్బాలలో పోసుకున్న తర్వాత, ఆ మిగిలినవి అయితే ఇట్లా నేను ఒక డబ్బాలా పెట్టేస్తాను అన్నట్టు అన్ని ఒక కన్నే. అయితే ఇక అందులో ఆ డబ్బాలను అయితే ఓమా, ఇట్లా మెంతి, సోపు ఇలాంటివి ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు నేను మెంతులు తీసుకుంటాను, ఒక స్పూన్కు ఉంటాయి. అయితే ఇప్పుడు అవైతే ఇట్లా తీసుకొని మనము దోరగా వేయించుకోవాలి. నేను ఇప్పుడు ఈ మెంతులై పకోడాలు చేస్తాను. అయితే దోరగా వేయించుకున్న తర్వాత కొంచెం అంత పొడిగా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత కొంచెం పొడిని తీసి మనము పిండిలా వేసుకునేది ఉన్నది. మెంతులు మన ఆరోగ్యానికి ఎంతో మంచి, అందరికీ తెలిసిన విషయమే కదనండి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇంకా మెంతులనైతే వేయించుకుంటాను. ఈ మేతి పకోడా ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుందండి. ఇంతవరదాకానైతే మెంతి కూరతోనే పకోడాలు చేసుకున్నారు కావచ్చు కదా, ఇప్పుడు ఇట్లా మెంతులతో కూడా చేసుకొని చూడండి, ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉంటాయి, తింటా అంటే తినబుద్ధి అవుతుంది. ఇప్పుడైతే దోరగా వేగిపోయిన తర్వాత ఇంకా నేను తీసి అయితే ఇవి చల్లార్పేసుకుంటా. అయితే నేను ఇవి మిక్సీలనైతే పడతలేను, ఎందుకంటే క్వాంటిటీ తక్కువ కాబట్టి మిక్సీలనైతే రాదు అని ఇంకా నేను ఇట్లా దంచేసుకుంటాను. బాగా స్మూత్గా పొడి అవసరం ఉండదండి, కొంచెం బరకగానే ఉండాలి. మన నోటికి తలుగుతా అంటే బాగా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడైతే నేను ఇట్లా మొత్తానికి దంచేసుకొని ఇంకా ఇట్లా అయితే పొడి అయితే చేసేసుకుంటాను. ఇంకా చూసిండ్రు కదా ఈ పొడి ఎట్లా అయిందో చూడండి, ఇట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఆ పొడిని తీసి ఒక ప్లేట్లో అయితే వేసుకొని ఇంకా అట్లనే అల్లమున్ను 2-3 పచ్చిమిరపకాయలు బరకగా దంచేసుకుంటా. అల్లం వేస్తే ఈ పకోడాది టేస్ట్ ఇంకా రెట్టింపు అవుతుంది, అందుకే నేను అల్లం అయితే వేసుకుంటాను. మనము పకోడాలు చేసుకునేటప్పుడు అల్లము దంచుకొని వేసుకోవాలి, లేకపోతే ఇట్లా తురుము చేసుకొని వేసుకోవాలి. అసలు పకోడాలు ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ వస్తాయండి. ఎప్పుడన్నా తప్పకుండా చేసుకొని చూడండి. ఇప్పుడైతే నేను ఇట్లా దంచేసుకున్నా, చూసిండ్రు కదా ఎంత మెత్తగా అయింది అంటే కొంచెం బరకగానే ఉన్నది కదా, చాలా మెత్తగా కూడా కాలేదు. ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని అందులోనైతే గోధుమ పిండి వేసుకున్నా. గోధుమ పిండి వేసుకున్న తర్వాత మెంతి పొడి వేసుకుంటాను. చూసిండ్రు కదా నేను ఎంత వేసుకున్నా, సగం స్పూను మెంతి పొడి వేసుకున్నా. అట్లనే అల్లమున్ను పచ్చిమిరకాయ పేస్ట్ వేసుకున్నా, కొంచెం పసుపు వేసుకున్నా, ఇంకా అట్లనే జీలకర్ర వేసుకుంటాన్నా, ఇంకా ఉప్పు సేందా నమ్మక వేసుకున్నా, ఇదేమో సాధారణమైన ఉప్పు. ఇప్పుడేమో నువ్వులు వేసుకుంటాన్నా. ఇప్పుడు చిటికడు తినే సోడా వేసుకుంటాన్నా. తర్వాత కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. బాగా పలసగా కలపద్దు, బాగా చిక్కగా కలపద్దు, మనకు బజ్జీలు వేసేటట్టు మనం కలుపుకోవాలి. చూడండి ఇట్లా మొత్తం రెడీ అయినాక అన్నం ఉంటుంది కదా, అన్నము ఉడకన్నము, అది కొంచెము కచ్చపచ్చ దంచుకొని వేసుకుంటాన్నా. మీరు కావాలంటే మిక్సీలో కూడా పట్టుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మొత్తం కలుపుకున్న తర్వాత ఇట్లా వచ్చేసింది. ఒక 5 నిమిషాల కోసం రెస్ట్ ఇచ్చేసిన. ఇప్పుడైతే ఇట్లా నూనె కాగబెట్టుకొని ఇప్పుడు ఆ బజ్జీలు చిన్న చిన్నగా వేసేసుకోవాలి. చూస్తారు కదా, ఇట్లా చిన్న చిన్నగా వేసుకోవాలి. గ్యాస్ ఫ్లేము ఎక్కువ పెట్టద్దు, బాగా తక్కువ కూడా పెట్టుకోవద్దు, మీడియం పెట్టి వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించాలి. మా ఇంట్లో ఈ పకోడీలు అందరికీ ఇష్టం అండి, బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడు పిల్లలైతే నా చుట్టుపక్కలనే ఉన్నారు, కాకపోతే నేను చూపెడతలేను. ఇప్పుడైతే ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన మూలే ఇంకా తీసి అయితే పక్కకైతే వేసేసుకుంటాను. ఈ పకోడీలల్లో ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ కాదండి, బాగా మంచిగా అవుతాయి. ఇప్పుడైతే అన్నీ కూడా ఇట్లా వేసేసుకుంటాం. ఇవి అన్నీ కాలిన తర్వాత మళ్ళీ వేసుకున్న పకోడీలు. ఇంకా పిల్లలు అయితే ఆగుతలేరు, అయితే ఇంకా పిల్లల కోసానికైతే ఇచ్చేస్తాను. అయితే మా పెద్ద అబ్బాయికి చట్నీ వద్దని అంటాండు, అందుకే ఆయనకైతే వట్టి ఇచ్చేస్తాను. ఇంకా చిన్న ఆయనకేమో ఇమ్లీ సాస్తోని ఈ మమ్మీ అని అంటాండు, అయితే ఆయనకైతే ఇమ్లీ సాస్తోని ఇచ్చేసిన. ఇంకా పిల్లలు అయితే ఇద్దరు కూడా కూర్చొని తింటాండ్రు. ఆయన చిన్న ఆయన, అటు ఉన్నాడు పెద్ద ఆయన. పెద్ద ఆయన అంటాడు నన్ను చూపెట్టకు మమ్మీ అని అంటాడు, అందుకే అతన్ని అయితే చూపెట్టా. పిల్లలు అయితే తింటారు, చాలా బాగానే అన్నారు. ఇప్పుడైతే ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయిపోయినాయి. ఇంకా తీసి అయితే ప్లేట్లో వేసేసుకుంటాను. అట్లనే నేను ప్లేట్ సర్వ్ చేసుకున్నానండి. ఈ ప్లేట్ అయితే నా కోసం. పెరుగును ఇమ్లీ సాస్.
రెసిపీ కనుక నచ్చేది ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా అవుతాయి. చూడండి, ఈజీగా అప్పటికప్పుడు ఈ పకోడాలు అయితే చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉన్న వాటితోటే మనము ఈ పకోడాలు చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకటి మీకు చించి చూపిస్తా. చాలా టేస్ట్గా, చాలా మృదువుగా, బయట నుంచి క్రిస్పీగా, లోపల మెత్తగా ఉంటాయండి. ఎందుకంటే మనం అన్నం కూడా వేసినాం కదా. ఇప్పుడైతే ఈ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత నేను ఆ బౌళ్ళన్నీ కూడా తోమేసుకున్నానండి. తర్వాత ఇంకా ఈ దీపాంతాలు ఉంటాయి కదా మన దీపావళి, అవైతే ఇట్లా కడుక్కొని పెట్టేసుకుంటాను. పోయిన సంవత్సరం ఉండే అయితే ఇవి కొన్నే తెప్పించిన నేను. ఇంకా అవైతే కొంచెం బాగా ఖరాబ్ అయినాయి. ఇంకా ఇవైతే మంచిగా ఉన్నాయి, కొత్తగా తెప్పించినాయి. అయితే ఇవి ఒకసారి కడుక్కొని పెట్టేసుకుంటే ఇంకా మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా పనికొస్తాయని ఆ లిక్విడ్ అయితే వేసి కడుక్కున్నా. మీకు లిక్విడ్ పేరు గిట్లా కావాలనుకునేది ఉంటే నేను తప్పకుండా చెప్తా. ఈ లిక్విడ్తోని కడుక్కుంటే మాత్రము నూనె సమర్ అనేది ఉండదు. చూస్తారు కదా, చాలా మంచిగా క్లీన్ అవుతుంది. ఇత్తటి దీపాంతలు కానీ రాగి చెంబు కానీ ఇలాంటివన్నీ కూడా ఆ లిక్విడ్తోని క్లీన్ అయిపోతుంది. అది ఆమ్వే ప్రొడక్ట్ అన్నమాట. ఇప్పుడైతే సామాన్ చూస్తారు కదా, కింద ఉన్న సామాన్ మొత్తము మీదే తీసుకొచ్చేసినాము. వారం రోజుల నుంచి ఇదే పని అవుతుంది. మొత్తము ఇంటి నిండా సామానే ఉన్నది. ఇంకా చెప్పుల స్టాండ్ కూడా ఇటు పైనే తీసుకొచ్చి పెట్టేసిన. అవన్నీ కూడా మా ఆయనేనండి, కేబుల్ సామాన్ అన్నట్టు మా వారిది. అందుకే ఇంకా ఇటు బయటనే తీసుకొచ్చి పెట్టేసినాము. ఈ చెట్టు చూస్తానరా ఎంత పెద్దగా అంటే అంత పెద్దగా ఉన్నదండి. నేను ఆ చెట్టుని ఏం చేసిందంటే, వైర్ ఉంటుంది కదా మనది కేబుల్ వైరు, ఆ వైర్తోనే అయితే కట్టేసింది అన్నట్టు. మీద ఒకటి ఉక్కు ఉన్నది స్లాబ్కి, ఆ ఉక్కుకు ఈ వైరు వేసి కట్టిన. అయితే చెట్టు అనేది ఆగింది, లేకపోతే మొత్తం వంగిపోయింది అన్నట్టు. ఆ చెట్టు ఎంత పెద్దగా ఉన్నదంటే నేను మీకు నా హైటును చెట్టు హైటు చూపిస్తా. ఇంత పెద్ద చెట్టు మీరు చూసిండ్రా? షో చెట్టు. తప్పకుండా కమెంట్లోనైతే చెప్పుండ్రి. ఇప్పుడు చూడండి, నేను చూపిస్తా మీకు. అంత పెద్దగా ఉన్నది అన్నట్టు ఆ చెట్టు. ఆ చెట్టును నాకు కొయ్యాలని అనిపిస్తలేదు, అందుకే అట్లనైతే కట్టేసిన. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో తప్పకుండా చెప్పండి. రెసిపీ ఎట్లా అనిపించిందో అది కూడా చెప్పండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్, టేక్ కేర్.